మా తాతలు నేతులు దాగిరు, కావాలంటే మా మూతుల వాసన చూడరు అన్నట్టే ఉన్నది తెలంగాణలో గౌన్ల పరిస్థితి. ఏమనంటే సర్దార్ సర్వాయి పాపన్నను చూపెట్టి ఇగో మా వీరుడు అంటారు. వీరుడు అన్న వరకే కానీ ఆ వీరుడు ఏలినట్టు రాజ్యాన్ని ఏల్దామన్న సోయి మాత్రం లేదు. తెలంగాణలో గౌండ్లు తలుచుకుంటే ముఖ్యమంత్రి ఎవరనేది డిసైడ్ చేసే దమ్మున్నోళ్ళు. కానీ అందులో కొంతమంది గులాంగిరి చేసుకుంటా వాళ్ళ జాతులకే అన్యాయం చేస్తున్నారు.
వాస్తవానికి తెలంగాణలో గమ్లోళ్ళు పెద్ద ఓటు బ్యాంకు. రెడ్ల కంటే ఐదింతలు ఎక్కువ ఉంటారు, వెలమల కంటే ఇరవై ఇంతలు ఎక్కువ ఉంటారు. కానీ వాళ్ళు ఎన్నటికి ముఖ్యమంత్రులుగా లేకపోతున్నారు ఈ రాష్ట్రంలో. ఎప్పుడు ఏదో ఒక పార్టీ పంచన చేరాలి, వాళ్ళ తానే చిప్ప పట్టుకుంటే వాళ్ళు బీఫామ్ వేయంగానే మురుసుకుంటా పోవాలి. ఇదే పరిస్థితి వాళ్ళది. ఏండ్లకేండ్ల సంధి. కళ్ళు గీసుడు బంద్ చేసి కత్తి పట్టి గోల్కొండ కోటను గెలిచిన బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న. అసొంటి బిడ్డ ఆ గౌడ జాతి ఆనిముత్యం. ఆయనను ఆదర్శంగా తీసుకోరు. రాష్ట్ర రాజకీయాలను ఒంటి చేత్తో నాడిచ్చిన బొమ్మగాని ధర్మభిక్షమా గౌడజాతి బిడ్డనే. ఆయన వారసత్వం వీళ్ళకి ఇంకా అంటుతలేదు. ఇట్లా ఎందరో ఉన్నారు వాళ్ళ దాంట్లో. కానీ వాళ్ళ పోరాటం వాళ్ళ ఆరాటం అంతా కుడిదిలో పోసిన కళ్ళు తీరగనే అవుతున్నది. ఎన్నికలు వస్తుండే యాళ్లకు గమ్లోళ్ళను జమ చేసుడు, సభలు పెట్టుడు, టికెట్లు సంపాదించుకున్నాడు అవతలవాడు. కానీ గమ్లోళ్ళ కష్టాలను ఎవరైనా పట్టించుకుంటున్నారా? మోకు ముస్తాదు కట్టుకొని ఇంట్లోకి వెళ్ళిపోయిన మనిషి పానంతో ఇంటికి వస్తాడా రాడా అన్న భయం భయం బతుకు వాళ్ళది. ఇప్పటికే ఎన్నో చూస్తున్నాం, తాటి చెట్టు పైనుంచి పడి గీత కార్మికుడు మృతి అని. ఇటువంటి పరిస్థితులకేని వాళ్ళ బతుకులు మారాలనా వద్దా? బతుకులు మారాలంటే బిచ్చమాడుకుంటే అవుతుందా? చల్ ఏదిరానా వాటాని గర్జించాలి కదా, ఇయ్యకపోతే ఎట్లు ఎవరా అని గుంజుకోవాలి కదా. ఎవలో సభలు పెడితే పోవుడు కాదు, ఒక్క దినం ఒక్క కళ్ళు సీస పైకం పక్కకు పెడితే గమ్లోళ్ళందరూ వాళ్ళ తాన కోట్ల రూపాయలు జమ అవుతాయి. అవి సరిపోవా రాజ్యాధికారం ఎక్కేటందుకు? ఓ గమ్ల బిడ్డలారా, మీరు మారాలి, మీ నాయకులు మారాలి. నాయకులు మిమ్మల్ని నడిపించుడు కాదు, నాయకులనే మీరు నడిపియాలి. మీరు తలుచుకుంటే ఈ రాష్ట్రంలో పది పదిహేను మంది ఎమ్మెల్యేలు అవుతారు. అదే అమ్ముడు పోతే ఆరేడు దాటరు. కాబట్టి మీ నాయకత్వాన్ని పైకి తెచ్చుకోరు.